నా పేరు పాల్వాయి నవీన్ కుమార్. నేను కూర్మాచలం రవీంద్ర స్వామి వారి దగ్గరికి వెళ్ళాను. 8 లక్షల రూపాయల చెక్స్, ప్రామిసరీ నోటు మరియు దానికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ మొత్తం ఇచ్చాను. అవి మొత్తం ఉంచుకొని కేసు వేయకుండా నన్ను ఇబ్బంది పెడుతూ గత 10 సంవత్సరాల నుంచి ఇదే విధంగా నన్ను సతాయిస్తూ ఉన్నారు.
మీరేం కోరుకుంటున్నారు? ఇలా ఎక్కడికి వచ్చి ఫిర్యాదు చేశారు?
ఇప్పుడు నేను ఖమ్మం కలెక్టరేట్ ఆఫీస్లో ధర్నా చేస్తూ నా ఒరిజినల్ డాక్యుమెంట్స్ను నేను ఇచ్చిన 50,000 నాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. నా original cheques, promissory notes, documents మొత్తం కూడా నాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
గ్రీవెన్స్లో కలెక్టర్ గారు ఫిర్యాదు ఇచ్చారు.
కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇచ్చాను.
ఈరోజు గ్రీవెన్స్లో?
అవును, ఈరోజు.